స్థానిక పిఎస్ఆర్ సెంటర్లోని పిఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్కూటీ లక్కీ డ్రా నిర్వహించారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ డ్రాలో సంతోష్ కుమార్ కుమార్తె చిన్నారి సాన్వి స్కూటీని గెలుపొందారు. ఈ సందర్భంగా స్కూటీ దక్కించుకున్న వారు సంతోష్ మాట్లాడుతూ విఘ్నేశ్వరుని దయ వల్ల డ్రాలో స్కూటీ గెలుపొందడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒకటవ మాజీ వార్డు కౌన్సిలర్ పొలగాని బాలుగౌడ్, గుండు నరసింహ, ఉత్సవ కమిటీ సభ్యులు చెరుకు చంటి, పర్సి, మల్సూర్ నాగరాజు, రవి, మహేష్, సైదులు, నవీన్, ప్రేమ్, సాయి తదితరులు పాల్గొన్నారు.
పిఎస్ఆర్ సెంటర్ సూర్యాపేట ఇరవై ఒకటో వార్డు చెందినటువంటి పిఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో గత పదకొండు పది సంవత్సరాల నుంచి గణేష్ నవరాత్రోత్సవ సందర్భ నవరాత్రోత్సవాన్ని పది సంవత్సరాల నుంచి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ పదకొండవ వార్షికోత్సవం పదకొండవ సందర్భంగా నేను ప్రతిసారి ఏదైతే నవరాత్రోత్సవాల సందర్భంగా స్కూటీ లక్కీ డ్రాల గత సంవత్సరం నుంచి మొదలుపెట్టి ఈ రెండో సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకొని వినాయకుని మహిమ ప్రకారంగా చూస్తే అంటే గతంలో కూడా కొత్త దంపతులకే రావడం జరిగింది, ఈసారి కూడా కొత్త దంపతులకే రావడం జరిగింది. ఈ మహిమ అనేది వినాయకుడు వాళ్ళ కొత్త దంపతుల మీద చూస్తుంది, మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. మేము చేసే ప్రతి కార్యక్రమం ఈ పిఎస్ఆర్ సెంటర్లో గణేష్ కానీ అమ్మవారి కనకదుర్గమ్మ సంబంధించిన ఆ కార్యక్రమాలు ఏదైతే ఉన్నా కానీ మా వెనుకుండి మేము మొదటి నుంచి కూడా రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వాన ఏ నవరాత్రోత్సవాలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా రామిరెడ్డి దామోదర్ గారు, వారి కుమారుడు సర్వోత్తమ రెడ్డి గారు, కుక్కుల వేణారెడ్డి గారు మాకు అండదండలుగా ఉంటూ మమ్మల్ని ముందరకు సాగిస్తూ మా పిఎస్ఆర్ యూత్ కమిటీ సభ్యులు ఎవరైతే అధ్యక్షులు, ఉత్తమ కమిటీ అధ్యక్షులు, అందరూ కమిటీ సభ్యులు చెరుకు మురళి, కుమరాజు మత్సూరు, కుమరాజు సాయి, నరేష్, పట్టు వంశీ, ఆ మధు, నాని, ఇట్లా పాలకూరు మహేష్, ఇట్లా ఎవరైతే ఉన్నారో అంటే ఇంక పేరు పేరు చాలా మంది ఉన్నారు మా దగ్గర. అరవై డెబ్బై మంది యూత్ ఉన్నది. నేను పేరు పేరు చెప్పలేకపోతున్నా. అందరికీ సారీ చెప్తూ అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు ఆ నిష్ నియమ నిష్టలు పాటిస్తూ ఈ యొక్క గణేష మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు నిర్వహించారు. వారు నా వారు నా అడుగుజాడలను నడుస్తూ మొదటి నుంచి మేము నేను ఒక చిన్న వయసు ఉన్నప్పటి నుంచి కూడా ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ పిఎస్ఆర్ సెంటర్ నవరాత్రులు నేను జరిపించిన. నా తర్వాత మా పిల్లగాళ్ళు ముందుండే దాన్ని అట్లే కంటిన్యూ చేస్తున్నారు. వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.